Friends, welcome to PRAVEEN UPDATES. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. అలాంటి వారు ఎవరైనా సరే ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా వారికి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే డబ్బులను అయితే జమ చేయడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 5 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేశామని చెప్పడం జరిగింది. ఇక ఈరోజు మనకు గతంలో ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మనకు వారందరికీ కూడా ఈరోజు రేపు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అవుతాయని తెలంగాణ రైతులందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకు సంబంధించినటువంటి 25,000 రూపాయలనైతే జమ చేస్తున్నారండి. ఒకసారి 5 ఎకరాల భూములు కలిగిన వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.